హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఎవరు చింతపండు రసం లాగా ఉందా? చింతపండు రసం లాగా ఉండేది కదన్న, చింతపండు రసమే. దాంట్లో ఏంద్రో పసుపు ఏందేందో వేసేస్తున్నావు. ఏం లేదన్నా, నెల్లూరు స్టైల్ చేపల పులుసు అయితే చూపిస్తాను. మా మమ్మీ ఎలా వండుతుందో చూడండి. మీ మమ్మీ ఎలా వండుతారో కామెంట్లో చెప్పండి. చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేపలు, తర్వాత చింతపండు రసము, మళ్ళీ దాంట్లో కావాల్సింది చూసారా, నేనైతే దాంతో ఆడుకుంటున్నాను చేపతో. చూసారా ఎట్టుందో చూసారా? మొత్తం క్లీన్ చేయించుకొని ఒక పక్క అయితే మీకు అది వేరే వీడియోలో పెట్టేశాను కదా, చూసారా? చూడనోళ్ళు మా లింక్లో పెట్టేసాను, లింక్ అయితే ఉంది. ఇదంతా ఫుల్ వీడియో కావాలా కామెంట్ చేయండి, లింక్ అయితే పెట్టేస్తాను, చూసేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. అప్పుడే చెప్పేసి ఏమరా ఇంకా ఉంది కదరా, ఇప్పుడే కదరా పొయ్యి మంటేసేవు అనుకుంటున్నారు. ఉంది ఉంది, ఇంకా ఏడ బోలా, ముందుగా చెప్పేసా, మధ్యలో టాపిక్ మిస్ అయిపోయి బాయ్ చెప్పకుండా పోతే అందుకని ముందుగా చెప్పేసావా. సరేలే కానీ ఏంది అన్నంలాగా ఉందా? అదే ఇందాక పెట్టేసావు కదరా, మళ్ళీ దేనికి చూపిస్తున్నావా? ఇది ఫుల్ వీడియో లెక్క వచ్చిందన్న, అందుకనే పెట్టాను. ఎవరు మసక మసకే చేసేసావు ఫోన్నే. ఏం లేదు ఏం లేదు, బాగా వచ్చేసింది చూడండి. కలిపెట్టి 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 స్టవ్ అయితే వెలిగించుకొని ఏమేమి వేసేవరా అనుకుంటున్నారా? కొద్దిగా నూనె పోసి, నూనె మరిగినాక ఆవాలు వేసి, ఆవాలు మరిగినాక ఎర్రగడ్డలు వేసి, ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయినాక టమోటాలు వేస్తున్నాను. టమోటాలు బాగా ఫ్రై అయ్యి అదేమంటారా, కొత్తిమీర. కొత్తిమీర ఎంతమందికి ఇష్టం లేదో కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కొత్తిమీర ఇప్పుడైతే మా మమ్మీ కొత్తిమీర లాస్ట్లో వేస్తుంది. లాస్ట్లో అంటే లాస్ట్లో కాదు, కూర దించుకునే ముందుగా మంట పెడతారు చూడండి, అప్పుడు వేసేస్తుంది కొత్తిమీర, టేస్ట్ ఉంటుందని. చూడండి చింతపండు రసం పోసేద్దామా? పోసేద్దాం పోసేద్దాం.
అట్ట ఊపితే అట్ట ఉంటుంది.
చూసారా, చింతపండు రసం అయితే పోసేసింది మా మమ్మీ. కలిపెట్టుకోవాలి. మాకైతే ఓ కారం సరిపోలేదంట మా మమ్మీకి, నోట్లో చేతిని వేసుకొని టేస్ట్ చేసింది. అందుకని అయితే మళ్ళీ కారం వేసింది. నేనైతే కలిపెట్టేసిందని. మా కారం ఎంత తిన్నా సరిపోదు ఫ్రెండ్స్. నెల్లూరు చేపల పులుసు అంటేనే ఘాటు ఘాటుగా ఉండాలి. చూడండి, మళ్ళీ టేస్ట్ చేస్తుంది మా మమ్మీ. ఇంకా సరిపోలేదండి, మళ్ళీ ఇంకొద్ది కారం వేసింది. కలిపి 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 మీకు చెప్తున్నాను, నాకు నోట్లో నుంచి లాలాజలం లాలాలలో కలిపోతుంది. మేమైతే కలిపేసుకుంటున్నాం. నాకైతే వర్క్ ఉన్నింది. మా అమ్మ అయితే మళ్ళీ వర్క్ రాసుకుంటా, తీసుకుంటా వర్క్ రాసుకుంటా. అటైతే మీకోసం అయితే వీడియో తీశాను. చూసారా ఏంటిది?
మెంతుల పొడి.
మెంతుల పొడి. మెంతుల పొడి అయితే ఎదుకోండి వేసేసాను.
పులుసు అయితే తెల్లినాక మెంతుల పొడి.
పులుసు అయితే తెల్లి నాకైతే మెంతుల పొడి వేసుకోవాలి. అట్టా ఇట్టా కలిపెట్టకుండా పాత పద్ధతిలో అది పట్టుకొని అయితే ఇట్ట కలిపెట్టుకునింది. చేప చితురోపదంట. చేప వేసేసారా అంటే చేప వేయలేదు, ఇంకా వేస్తాం వేస్తామని పెట్టేసాను. చూడండి చూడండి చూడండి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు. చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపలైతే ఒక్కోటి ఒక్కోటిగా వేసేస్తున్నాము.
పులుసు తెల్లినాకైతే వేసుకోవాలి.
పులుసు తెల్లినాక ఆ కర్రీ వేసి మసాలాలు వేస్తే బాగా కలిపినాక ఏం కాదు, పులుసు తెల్లినాక అయితే చేపలు వేసుకోవాలి. ముక్కలు అయితే ఇరిగిపోవంట, అందుకని అయితే ఇప్పుడు వేసుకొని కచాపిచ్చా అంట పాత పద్ధతి చెప్పాను చూడండి. అలాగైతే కలిపెట్టుకుంటుంది మా మమ్మీ. ఎప్పుడు అట్టే కలిపెడుతుంది మా మమ్మీ. ఎందుకు మాట కలిపెడతాము అంటే చేప చిదురవదురా, బాగా టేస్ట్ ఉంటుంది అని చెప్తుంది. ఇప్పుడు చూపించానా మళ్ళీ అట్ట కలిపెడుతుందో చూపిస్తానులే మీకోసం. చూసారా, అలాగే కలిపెట్టిల్లా. ఎంతసేపు రా ఈ వీడియోనా, నాకే బోర్ కొడ. ఈ పులుసు అయితే ఉడుకుతూ ఉంటుంది కానీ కొత్తిమీర వేస్తుంది అని చెప్పి అప్పుడు వేసేసింది. ఇప్పుడు వేసేసింది మా మమ్మీ చేపలు వేసినాక. పులుసు అయితే ఉడుకుతుంటుంది కానీ పుష్ప 2 ఎంతమంది చూసారు కామెంట్ చేయండి. అలాగే ఏ పాట నచ్చిందో, ఆ సీన్లో ఏ సీన్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి, మర్చిపోగాకండి. ఇప్పుడైతే ఫస్ట్లో పెట్టాను కదా, అదేనిది రాగి సంగటి అయితే ముద్ద చేసుకొని పులుసులో వేసుకొని చేప వేసుకొని తింటుంటే ఉంది. ఓయ్ రంగ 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 రంగ
తగ్గేదే లేదన్నట్టుంది.
తగ్గేదేలే అన్నట్టుంది.
మీకు పుష్ప నచ్చుతారా? ఏ హీరో మీ ఫ్యాను కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం మీ ఫ్యాన్ ఎవరు. చేప తలకాయ అంటారా దీన్ని? తలకాయ ఫ్రెండ్స్, not అది. పులుసు అయితే అయిపోయింది కానీ టేస్ట్ అయితే చెప్తాను. ఈ లోపల మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కొద్దిగా రాగి సంగటి ఆ పులుసులో అల్లా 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 అది ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటూ ఉందన్నా లోపలి గుట్ట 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 మింగిపోతుంది, సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.